నమస్తే, JOURNALIST MANDAGIRI. మరో సర్వే సంస్థ సంబంధించిన గ్రౌండ్ రిపోర్టు చివరి రౌండ్ చేసిన వాళ్ళ విశ్వసనీయ విశ్వసనీయంగా నేను నమ్మదగ్గ మరియు సర్వే సంస్థ జన్మత్ పోల్. ఈ జన్మత్ పోల్ కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రీపోల్ సర్వే ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఎన్నికల రిజల్టు వంద శాతం అదే విధంగా వచ్చిన పరిస్థితి ఉంది. గత రెండు రెండు నెలల నుంచి జన్మత్ పోల్ ప్రతి వారానికి ఒకసారి ప్రీపోల్ సర్వే ఆ ప్రజ వెల్లడిస్తున్న నేపథ్యంలో చిట్ట చివరిగా జన్మత్ పోల్ ఒక ప్రిడిక్షన్ ఇచ్చింది. ఇది ఇదే మనం చివరిదిగా భావించవచ్చు. ఈ జన్మత్ పోల్ ప్రకారం వైఎస్ఆర్సిపి నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై ఒక్క సీట్లు వచ్చే పరిస్థితి ఉందని, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది సీట్లు వచ్చే పరిస్థితి ఉందనేది వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. జన్మత్ పోల్స్ గత రెండు నెలల నుంచి ప్రతి వారానికి ఒకసారి గ్రౌండ్ రిపోర్టు ఇచ్చే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇది విశ్వసనీయతగా ఉంది. మొత్తం మీద జన్మత్ పోల్ ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి కంఫర్ట్ మెజార్టీతో విజయం సాధించే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నూట పదిహేడు నుంచి పంతొమ్మిది సీట్లు వస్తాయనేది స్పష్టం చేయడంతో వైఎస్ఆర్ శ్రేణులు ఈ జన్మత్ పోల్ పట్ల బాగా ఆసక్తిగా ఉన్నారు. జన్మత్ పోల్ చెప్పిందంటే గ్యారెంటీగా విజయం సాధిస్తుందనే నమ్మకంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఉన్నారు. మొత్తం మీద జన్మత్ పోల్ ప్రొడిక్షన్ నిజమవుతుందా లేదా అనేది రేపు మే పదమూడు తర్వాత జరిగే ఎన్నికల్లో తర్వాత కౌంటింగ్ రోజు జన్మత్ పోల్ ప్రొడిక్షన్ నిజమవుతుందా లేదా అనేది మనకు తెలుస్తుంది.